రాష్ట్రంలో 9 నుంచి 13 లోక్సభ స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపు సాధిస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. భారాసకు 6-7 స్థానాల్లో డిపాజిట్లు రావన్న సీఎం గులాబీ పార్టీ కార్యకర్తలు పూర్తి స్థాయిలో భాజపాకు అనుకూలంగా పనిచేశారని ఆరోపించారు. రాజకీయాలకు సమయం ముగిసిందన్న రేవంత్ రెడ్డి రేపటి నుంచి పాలనను పరుగులు పెట్టిస్తానని వెల్లడించారు. రాష్ట్రంలో లోక్సభ సమరం పూర్తి కావడంతో మీడియాతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇష్టాగోష్ఠి నిర్వహించారు. 17 ఎంపీ స్థానాల్లో 9 నుంచి 13 గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు. భారాస పని అయిపోయిందన్న ఆయన 6-7 స్థానాల్లో ఆ పార్టీకి డిపాజిట్లు రావని విమర్శించారు. భారాస కార్యకర్తలు పూర్తి స్థాయిలో భాజపాకు పనిచేశారని ఆరోపించారు. సికింద్రాబాద్లో కాంగ్రెస్ అభ్యర్థికి కనీసం 20,000 ఆధిక్యం వస్తుందన్న సీఎం మెదక్లో భాజపా మూడో స్థానానికే పరిమితం అవుతుందన్నారు. కేంద్రంలోనూ భాజపాకు 220 సీట్లకు మించి రాబోవని జోస్యం చెప్పారు. ఎన్నికల ముగింపుతో రాష్ట్రంలో రాజకీయాలు ముగిశాయని, ఇకపై నుంచి పాలనపై పూర్తి స్థాయిలో దృష్టి పెడతామని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. రైతు బంధు చెల్లింపుల్ని మే 6 నాటికి పూర్తి చేశామని, రైతుకు పెట్టుబడి, గిట్టుబాటు ధరలపై ప్రత్యేక దృష్టి ఉంటుందన్నారు. రైతుల సంక్షేమ కార్పొరేషన్ ఏర్పాటు చేసి దానికి ఆదాయం సమకూర్చుతామని, తద్వారా దాని నుంచి రుణం తీసుకుని రుణమాఫీ చేస్తామని స్పష్టం చేశారు. రేషన్ దుకాణాల ద్వారా గతంలో మాదిరి ఎక్కువ వస్తువులు తక్కువ ధరకు ఇస్తామని, ఏ ఏ వస్తువులు ఇవ్వచ్చునో పరిశీలించి నిర్ణయిస్తామని వెల్లడించారు. ధాన్యం కొనుగోలు విషయంలో మిల్లర్లు రైతులకు అన్యాయం చేస్తే చూస్తూ ఊరుకునేది లేదని రేవంత్ హెచ్చరించారు. రైతుల సమస్యలపై అఖిలపక్షంతో సమాలోచనలు చేయడంతో పాటు ప్రతి అంశం అసెంబ్లీలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. రేషన్ కార్డులు ఇవ్వడానికి పరిమితి లేదని, అది నిరంతర ప్రక్రియ అని తేల్చి చెప్పారు. కార్పొరేట్ పాఠశాలలు, ఆసుపత్రుల విషయంలో పూర్తి స్థాయి అధ్యయనం చేయాల్సి ఉందని సీఎం తెలిపారు. అధ్యయనం చేయకుండా ముందుకెళ్లలేమని స్పష్టం చేశారు. విశ్వవిద్యాలయాలకు త్వరలో ఉపకులపతులను నియమిస్తామన్నారు. విద్యుత్ కోతల విషయంలో కొంతమంది కావాలనే అసత్య ప్రచారం చేస్తున్నారని, కొన్ని ఎఫ్ఐఆర్లు కూడా నమోదయ్యాయని తెలిపారు. 1000కి పైగా మంది రిటైర్డ్ అయిన వారి జాబితా తెప్పించుకున్నామని, ఏం చేయాలనే విషయంలో నిర్ణయం తీసుకుంటామని పేర్కొన్నారు. రేపటి నుంచి సచివాలయానికి వెళతానని, ఎన్నికల ముందు సచివాలయానికి వెళితే విమర్శలు వస్తాయనే వెళ్లలేదని పేర్కొన్నారు. అత్యవసర అంశాలపై నిర్ణయాలకు ఎన్నికల నియమావళి అడ్డురాదని, విధానపరమైన నిర్ణయాలకు మాత్రమే ఎన్నికల నియమావళి అడ్డు వస్తుందని స్పష్టం చేశారు. ఇకపై ఆకస్మిక తనిఖీలు ఉంటాయని స్పష్టం చేశారు. ఆదాయాన్ని అందించే వనరుగా మూసీని మార్చదలుచుకున్నామని, ప్రాంతీయ రింగ్ రోడ్ రాష్ట్రానికి ప్రతిష్టాత్మకం కానుందని పునరుద్ఘాటించారు. రేడియల్ రహదారులు నిర్మిస్తామని, నగరానికి దగ్గర కాలుష్య తరహా పరిశ్రమల ఏర్పాటుకు సాధ్యం కాదన్నారు. కేంద్రపాలిత ప్రాంతంగా హైదరాబాద్ను చేసే అవకాశం లేదన్న సీఎం, దేశానికి రెండో రాజధానిగా చేసిన రాష్ట్ర ఆదాయం తగ్గదని తేల్చి చెప్పారు.